ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేసినటువంటి ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. వీరందరికీ కూడా 30% వరకు అదనంగా వేతనాలు మంజూరు చేయడానికి ఆర్థిక శాఖ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. డిప్యుటేషన్ ఓడీలపై సిఆర్డీఏకు వచ్చే వారికి మూల వేతనంపై 30% భత్యంగా ఇవ్వబోతున్నారండి. ఈ మేరకు ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగిన సిఆర్డీఏ సమావేశంలో నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందండి. ఏడాది పాటు దీన్ని అమలు చేయబోతున్నారు. ఈలోగా దీర్ఘకాలిక అవసరాలను దృష్టిలో పెట్టుకుని రెగ్యులర్ ప్రాతిపదికన సిబ్బందిని నియమించబోతున్నారని అధికార వర్గాలు అయితే వెల్లడించడం జరిగింది. సో ఇటీవలే రాజధాని అమరావతిలో పనులను పర్యవేక్షించే సిఆర్డీఏలో పనిచేసేందుకు వచ్చే అధికారులు, ప్రభుత్వ సిబ్బందికి ప్రభుత్వం అయితే తాజాగా గుడ్ న్యూస్ చెప్పిందండి. సో అమరావతి పనులు తిరిగి ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో రాజధాని ప్రాంత అభివృద్ధికి సంబంధించి ప్రాధికార సంస్థ పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతుంది. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అలాగే సిఆర్డీలో పనిచేసేందుకు వచ్చే అధికారులతో పాటుగా ప్రభుత్వ సిబ్బంది కూడా ప్రభుత్వం అయితే 30% వరకు అదనంగా వేతనాలు ఇవ్వడానికి ఆర్థిక శాఖకు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో అమరావతి రాజధాని నిర్మాణంలో భాగంగా పెద్ద ఎత్తున నిర్మాణ పనులు, కార్యకలాపాలు ప్రారంభం కాబోతున్న దృష్ట్యా అవసరమైన మేర మ్యాన్ పవర్ని సమకూర్చుకుంటుంది. ఇందులో భాగంగా వివిధ ప్రభుత్వ సంస్థలు, శాఖల నుంచి ప్రతిభావంతుల్ని ఆకర్షించేందుకు వేతనంతో పాటు ప్రత్యేకంగా భత్యం కూడా ప్రోత్సాహంగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఆమోదముద్ర అయితే వేసింది. సో ఈ మేరకు సిఆర్డీఏ పరిధిలో పనిచేసే ఉద్యోగులతో పాటుగా అక్కడ పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క మూల వేతనంపై 30% వరకు అదనంగా భత్యం అయితే ఇవ్వబోతున్నారు. ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అండి. సో ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతి అయితే రాబోతుంది. సో అమరావతి రాజధాని పనుల నిర్మాణం అయితే నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేయబోతున్నారు. Thank you friends, have next day.